మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి, వినిపించండి. మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ప్రహ్లాదుడు నరసింహస్వామిని ఈ విధంగా స్తుతించాడు. అమరుల్ సిద్ధులు సంయమీశ్వరులు బ్రహ్మాదుల్ సతాత్పర్య చిత్తములన్ నిన్ను బహుప్రకారముల నిత్యం విచారించి పారము ముట్టన్ నుతిశయనొపరట నే రక్షస్తమాజుండ గర్వమదోద్రిక్తుండ బాలుడన్ జడమతిన్ వర్ణింప శక్తుండనే. ఓ పరమేశ్వర, దేవతలు, సిద్ధులు, ఋషులు, బ్రహ్మాదులు నిన్ను గురించి బహుప్రకారముల నిత్యము ఆలోచన చేయుచు నీ మహిమను తుదముట్ట వర్ణింపలేకున్నారు. నిన్ను సంపూర్ణముగా తెలుసుకొనగలిగిన వారెవ్వరునూ లేరు. నేను రాక్షస జాతిలో జన్మించిన వాడను. గర్వము, మదము, ఉద్రేకములకు వసుడనై ఉన్నవాడను. బాలుడను, జడమతిని అయి ఉన్న నాకు నిన్ను వర్ణించుటకు స్తుతించుటకును సాధ్యమగునా ప్రభూ? స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.